విష్ణు సహస్రనామము తొంభై ఒకటవ శ్లోకము. భారభృత్కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. ఓం భారభృతే నమః. భూభారమును మోయువాడని అర్థము. సామాన్యముగా భారము మోయువాడు, మోయబడు వస్తువు వేరువేరుగా ఉండు. కానీ ఇచట మోయబడుచున్న భూమి విశ్వము, మోయుచున్న పరమాత్మ ఒకరే అగుట విశేషము. ఈ విశ్వమే పరమాత్మ స్వరూపము. అందుచే విశ్వమునకు పరమాత్మకు భేదము లేదు. ఉపాదాన కారణుడైన పరమాత్మ భారభృతుడని చెప్పబడుచున్నాడు. భారభృతునకు నమస్కారము. ఓం కథితాయ నమః. వేదములందు శాస్త్ర పురాణములందు శ్లాఘింపబడినవాడు పరమాత్మ. వేదశ్చ సర్వైరహమేవ వేద్యః అని గీత పురుషోత్తమ ప్రాప్తియోగము వాక్యము. అన్ని జీవశాస్త్రములందు తెలుసుకోవలసినది పరమాత్మ తత్వమని భావము. సర్వవేదముల సారము పరమాత్మ అగుటచే కథితుడని పిలువబడుచున్నాడు. కథితునకు నమస్కారము. ఓం యోగినే నమః. యోగముచే పొందబడువాడని అర్థము. అట్టివాడు గొప్ప యోగి అని తెలియబడుచున్నాడు. ఆలోచనా ప్రవాహము అరికట్టుట యోగమని శాస్త్రములు తెలుపుచున్నవి. యోగై చిత్తవృత్తి నిరోధ అని శృతివాక్యము. మనసు అరికట్టి మాయను జయించి ఆత్మప్రకాశమునందు చరించువాడే మహాయోగి. మహాయోగి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం యోగీశాయ నమః. యోగులకు ప్రభువు పరమయోగి పరమాత్మ. ఆత్మానుభూతి పొందిన ప్రతి ఒక్కరూ పరమాత్మయని ముండకోపనిషత్తు సృష్టీకరించుచున్నది. నయోహ వై తత్పరమం బ్రహ్మదేవ బ్రహ్మైవ భవతి. దీనిని బట్టి పరమాత్మను మించిన ఉత్తమ యోగులు లేరని తెలియచున్నది. నేను చేయుచున్నాను, నేను అనుభవించుచున్నాను అను జీవ భావమున్నంత వరకు పరమాత్మానుభూతి కలగదు. విశ్వములో ఉండియు వ్యవహారములతో సంబంధము లేక తామరాకుపై నీటి బొట్టు వలె ఉండుట చేత పరమాత్మ పరమయోగిని భావింపబడుచున్నాడు. యోగీశుడైన విష్ణువుకు నమస్కారము. ఓం సర్వకామదాయ నమః. భక్తులందరి వాంఛలను తీర్చువాడని భావము. పరమాత్మను చేరవలని వాంఛ తప్ప వేరే వాంఛలు భక్తులకు ఉండవు. ఇతర ఇతరమైన వాంఛలు గలవారు భక్తులు అనిపించుకోరు. భక్తుల ఏకైక వాంఛను తీర్చువాడు అగుటచే సర్వకామదుడని పిలువబడుచున్నాడు. సర్వకామదునకు నమస్కారము. ఓం ఆశ్రమాయ నమః. సంసారమును సముద్రములో జీవిత తుఫానుల తాకిడికి కొట్టబడుచున్న జీవులందరకు పరమాత్మ నౌకల ఆశ్రయమిచ్చు హార్బర్ వంటివాడు. శరీరేంద్రియ మనోబుద్ధులకు వశమగుట చేత జీవిత తుఫానులు ఎదుర్కొనవలసి వచ్చుచున్నది. వీటిని అధిగమించి నారాయణుని ధ్యానించిన ప్రశాంతత ఆనందం కలుగును. అనగా నారాయణుని ఆశ్రమంలో ప్రవేశించిన వారు సంసార బాధల నుండి ముక్తులై శాంతి ఆనందమును అనుభవించగలరని భావము. ఆశ్రమాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం శ్రమణాయ నమః.
లౌకిక వ్యాపారములందు మునిగిన వారలను వేధించువాడని అర్థము. ఇంద్రియ వ్యాహో వ్యామోహములకు లోనైన వారు నిత్యము మారుతున్న ఈ ప్రపంచంలో వాంఛలు కొన్ని తీరి కొన్ని తీరక కొన్నాళ్లకు నిస్పృహ చెంది అసంతృప్తి వ్యాకులత చెందుదురు. ఇది ప్రకృతి న్యాయము. ఈ న్యాయము ఇచ్చినది పరమాత్మ. న్యాయము న్యాయమును ప్రసాదించిన వాడు ఒకరే అని భావము. శమనునకు నమస్కారం. ఓం క్షామాయ నమః. సర్వమును నాశనము చేయువాడని భావము. జీవుడు మృతి చెందినప్పుడు మనసు అందలి అలజడులు కోరికలు సర్వము నశించును. అందుచే పరమాత్మ క్షామాయుడని చెప్పబడుచున్నాడు. క్షామాయును నాకు నమస్కారం. ఓం సుపర్ణాయ నమః. వర్ణమనగా పత్రము, సుపర్ణమనగా బంగారు పత్రమని అర్థము. భగవద్గీత యందు ప్రపంచము అశ్వత్థ వృక్షముగను, అశ్వత్థ వృక్షమునకు గల ఆకులు వేదములను చెప్పబడినవి. చందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. వేదములు సారము పరమాత్మ. అందుచే పరమాత్మ సుపర్ణుడని పిలువబడుచున్నాడు. సుపర్ణునకు నమస్కారం. ఓం వాయువాహనాయ నమః. వాయువును కదలించువాడని అర్థము. పరమాత్మ ఆజ్ఞకు లోబడి సూర్యచంద్రులు వెలుతురును, అగ్ని వేడిని ఇచ్చుచున్నవి, భూమి తిరుగుచున్నది మరియు వాయువు కదులుచున్నది. అన్నీ తైత్తరీయోపనిషత్తు వివరించుతున్నది. భీషాస్మాద్వాతః పవతే అని ఉపనిషత్తు వాక్యము. వాయువాహనుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.